యో భాష, యో ఆ మురళి పెట్టిన లొకేషన్ లో మనం ఉన్నాము, ఒకసారి ఫోన్ చేయట్లా? ఆ టోపీ ఏంది సరిగ్గా పెట్టుకో, ఫోన్ చేయట.
రే రాఘవేంద్ర, దేశంలో అందరూ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు.
చెప్పురా పటాన్.
మన జోబిలో దమ్మిడి లేదు. ఏందిరా మన బతుకు ఎప్పుడు ఇంతేనా?
రే పటాను, మనం రోజు పొద్దున కోటరు, మధ్యాహ్నం కోటరు, రాత్రి కోటరు, మూడు పూట్ల మూడు కోటర్లు దిగుతుంటే మనం ఎప్పుడు లెక్క వచ్చేది?
రే, ఆ దేవుడు అనేవాడు ఉంటే, ఆ దేవునికి మన మీద దయ కలిగితే ఏదో రూపంలో ఎవరినో పంపించి ఆస్తి డబ్బు మనకు వచ్చేట్టుగా చేస్తాడు.
రే దేవుడు ఉన్నారా, ఆ దేవుడు ఇద్దరు పంపించాడు చూడరా.
ఇల్లుర్రా.
రే వాళ్ళు మనిషి రూపంలో వచ్చిన దేవుడు రా వాళ్ళు.
బాబు నాయనా ఒకటి అడుగుతా చెప్తావా?
దిగినాక చెప్తా.
మేము బండి వేసుకొని వచ్చాంరా దిగనీకి.
నేననింది నేను తాగింది దిగినాక చెప్తా అనింది.
ఒరే మురళి, రాక రాక మనం ఏ తాగుబోతున్నా వచ్చాం కదరా మనం.
ఊర్లో ఉండే అడ్డమైన పంచాయతీలన్నీ ఈ తాడుబోతులకి తెలిసింటాయి.
ఏంది మేము తాడుపోతున్నా ఆడుకోమా? మూడు పూటలు తాగుతాం మేము. ఊర్లో చెప్పిన ఆడుకో.
బాబు, మీకు మల్లడుగులో రక్త సంబంధికులు ఎవరైనా ఉన్నారా?
నువ్వు మళ్ళా అడగకపోయినా మాకు మల్లడుగులో చాలా మంది రక్త సంబంధికులు ఉన్నారు.
అవునా?
ఏమి?
పెంటయ్య అనే వ్యక్తి తాలూకా మనుషులు ఈ ఊర్లో ఎవరైనా ఉన్నారా?
రే పటాను, పెంటయ్య మంచి చచ్చిపోయి 2 రోజులు అయింది కదా, పెంటయ్య కోసం ఎందుకు వచ్చారు వీళ్ళు?
ఆయన చచ్చిపోయాడు కదా, ఇప్పుడు ఆయనతో ఏం పని మీకు?
పెంటయ్య అనే వ్యక్తి చనిపోయి 2 రోజులు అయింది. ఆ తాలూకు 20 ఎకరాల భూమి కోటి రూపాయలు లెక్క.
రే మన పెంటయ్య పెద్ద ఏంటరా?
పెంటయ్య పెద్దయ్య ఒక్క మాట కూడా చెప్పకూడదు పోది కదా పెద్దయ్య.
ఆ తాలూకా మనుషులు ఎవరైనా ఉన్నారంటే
మేము ఎంతగా బాధపడతారు మీకు అర్థం కాలేదయ్యా.
మేమే
మేమే మేమయ్యా
మేమే
మేమే మేమయ్యా.
ఆపండ్రా, ఏంది మీదంతా?
రే ఇంతకు మీలో ఎవర్రా పెద్ద?
నేనే పెద్ద.
యా నేనయ్యా పెద్ద, నేనయ్యా.
రే నోర్మి అయ్యా, మా పెంటయ్య పెద్దయ్యా పెద్దోని కాస్త ఎక్కువ రాసినాడా, చిన్నోని కాస్త ఎక్కువ రాసినాడా?
ఇద్దరికి సమానంగా రాశారా?
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
యో మేమిద్దరు కవల పిల్లలం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే. రే ఇద్దరికి కలిపి సమానంగా రాశారా ఆస్తి?
యో మేము కవల పిల్లలమయ్యా, కవల పిల్లలము.
ఏయ్, మీరు నిజంగా పెంటయ్య తాలూకా మనుషులేనా?
అయ్యా పెంటయ్య పెద్ద నెత్తరా నా నెత్తరా ఒకటయ్యా, కావాలంటే కోసుకొని చూసుకోండి అయ్యా.
అవసరమైతే DNA test గానే సిద్ధం, పదామా?
మురళి, ఇదంతా రికార్డ్ చేసుకుందాం. పెంటయ్య వారసులే కదా, వీడియో పరంగా వాగ్మూలం ఇస్తారు కదా మీరు.
నేను ఇస్తాయా?
నేను ఇచ్చాయా?
రే కవల పిల్లలమైన ఒక నిమిషం ముందు నేనే బయటకు వచ్చినా కాబట్టి ఫస్ట్ నేనే ఇచ్చా.
నువ్వు నేను కూడా వెనక వచ్చారా నేను?
లే, ఇద్దరు ఏంటి?
మురళి రికార్డ్ చేసుకో.
మేము పెంటయ్య వారసులము, ఆయనకు సంబంధించిన ఆస్తులు కానీ అన్ని మాకే చెందాలా, కాబట్టి ఎప్పుడు ఇచ్చారు చెప్పండి.
మురళి రికార్డ్ అయిపోయిందా?
అయిపోయింది.
సారు సెండ్ చేసి త్వరగా రామని చెప్పు.
పోయింది.
సార్ ఆ వీడియో ఎవరు పంపించినారు సార్?
రిజిస్టర్ ఆఫీస్ పంపించాము, 5 నిమిషాలు సార్ వస్తాడు. అంటే రక్త సంబంధికులని మీరే ఒప్పుకోండి సార్, అంతే.
సార్ ఆధార్ కార్డు తెచ్చుకో సార్ ఇంటికి పోయి.
ఏమిరా ఉపయోగం దేశానికి?
సార్ వస్తాడు, అన్ని ఆయన చూసుకుంటారు, మీరే ఇబ్బంది ఏం లేదు.
సార్ లెక్కకు బ్యాగ్ అన్నా తెచ్చుకుంటా సార్.
సార్ తీసుకొస్తాను బ్యాగ్ కూడా.
అవునా, ఇది ఓకేలే. ఓకే.
యో నువ్వు యో సరే నమస్తే, కానీ మీరు పెట్టిన లొకేషన్లో ఎక్కడ మీరు?
సార్ అక్కడ పార్క్ ఉంది కదా సార్, ఆ మండపం పక్కనే సార్.
ఒక్క నిమిషం, చెట్లు అడ్డు ఉన్నాయి కనపడుతున్నారు. ఒక 2 నిమిషాల్లో మీరు వాళ్ళని ఆపండి, మేము వస్తాను, ఓకేనా? పట్టుకో, పదండి.
సార్ నిన్న డ్యూటీలో జాయిన్ అయినాడు, కాళ్ళు జంపు ఉండాలని పోకిరీలో మహేష్ బాబు పరిగెత్తున్నాడు.
పాషా
సార్ వస్తున్నా సార్.
సార్ వస్తాను సార్ వస్తాను.
యో కట్టుబడి ఆ పెంటయ్య తాలూకు మనుషులు వీళ్ళే అంటున్నా?
వీళ్ళే సార్.
ఏమయ్యా మీరేనా?
మేమే సార్, మేమే సార్.
అంటే ప్రూఫ్ ఖచ్చితంగా ఉందా?
మేమే సార్.
అవును సార్, అవును రక్తం కొడుకున్నాం సార్.
సార్ DNA test కానీ రెడీ సార్.
DNA test నెత్తరు కోసుకునే మీరే అంటారు.
మేమే సార్.
మేమే సార్.
సరే మొత్తం వీడియో అంతా తీసుకున్నారు?
తీసుకున్నా సార్. సార్ ఈ పత్రాల భాగంగా వీళ్ళిద్దరికి ఏ విధంగా షేర్ చేశాం సార్?
సార్ కవల పిల్లలం కాబట్టి మీరే న్యాయం చేయండి సార్, సమానంగా పొందండి సార్.
అంతేనా ఇంకేమనుందా?
సార్ వీళ్ళిద్దరు కవలలు అంటున్నారు కాబట్టి షేర్ 4 సమానంగా పనిచేద్దాం సార్.
ఏమయ్యా శరణాలు ఒప్పుకుంటారా?
సార్ సార్ నేను చిన్నోడు సార్, అమాయకును సార్, నాకు కూడా ఎక్కడ ఇష్టం నేను సార్.
మొత్తం వీడియో రికార్డ్ అవుతుంది.
అవును సార్.
ఇప్పుడే మీరు ఎన్ని అంటే అన్ని, మీరు మళ్ళా మళ్ళా సార్ ఆయన కోటి ఈయన కోటి సార్ అయిన తర్వాత అన్ని ఓకే అయిపోయిన తర్వాత మళ్ళీ గొడవ పడితే ఇబ్బంది పడతారు.
చిన్నోడు నేను, నాకు ఇష్టం ఉండరా చిన్నోడిని.
యో చిన్న లేదు పెద్ద లేదు, మీరు కొట్లాడుకోవద్దండి. ఏమయ్యా మురళి, ఇలా అసలు విషయం చెప్పినావా?
చెప్పలేదు సార్.
అది చెప్పేసి యో కొట్లాడుకోకుండా సమానంగా పంచుకోండి, సరేనా?
చెప్తాలే సార్.
అవును సార్, సమానంగా పంచుకుంటాను సార్.
చెప్తాడు వినండి.
Sir okay sir. ఈ రికార్డు ప్రకారము పెంటయ్య అనే వ్యక్తికి 10 సంవత్సరాలు జైలు శిక్ష పడింది.
సార్
ఏ వినండి, ఇంకా చదువుతాడు చూడు, చదువయ్యా.
దీనికి గాను ఆయన 2 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి చనిపోయినాడు.
ఏ విన్నారు కదా
సార్ క్షమించండి సార్, ఆ పెట్టేకు మాకు ఏ సంబంధం లేదు సార్.
సార్
ఏ ఫస్ట్ నోరు ముయ్యి, లాటి కింద తుడిచే పైకి నోట్లోకి వచ్చేది కొడకల్లారా. ఏమనుకుంటారా మీరు? ఇందాకేమన్నారు? DNA test చేసుకోండి సార్ అన్నారు.
సార్ సార్ ఈడు రక్తం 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 అన్నాడు సార్, కోసుకొని వెళ్ళాడు.
ఏ కోచం చూద్దామా?
సార్ రాష్ట్ర చదువుకున్నాం సార్, ఇట్లా కేసులు మీరు ఏం చేయలేము సార్.
ఇందిరా ఆస్తి అయితే పంచుకుంటారు, కేసు అయితే పంచుకోరా.
సార్
ఏ మీరు యాడున్నా తాగే నాకు యాడుంటారా? జైల్లో ఉంటాం, బయట ఉంటాం, 3 పూట్ల అన్నం పెడతారు, మర్యాద పండి జైలుకు పండి. 8 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాలా మీరు ఖచ్చితంగా.
సార్ క్షమించు సార్, సార్ క్షమించు సార్.
ఏ,
యో మీది కానప్పుడు మీరు ఎందుకు ఒప్పుకున్నారు యా మీరు?
సార్ ఏదో పొద్దున 3, మధ్యాహ్నం 3, రాత్రి 3 వేసుకొని నిమ్మలంగా పట్టుకుంటాను సార్. ఆస్తి వచ్చేదని ఈ నా కొడుకు వారసులో అంటే నేను అన్నా సార్. సార్ అసలు ఏం జరిగింది, మీరేం మాట్లాడుతున్నారు, వాళ్ళేం చెప్తున్నారు, మాకేం అర్థం కాలేదు సార్.
అర్థం కాలేదా?
అర్థం కాలేదు సార్.
వేరే వాళ్ళ ఆస్తి కోసం కక్కురు పడితే ఇట్టే ఉంటుందిరా. ఒకసారి ఇటు పైకి చూడు.
మన సర్పంచ్ పొద్దున పోయినా ఇంకా రాలేదు.
పక్క ఊరు పంచాయతీ వస్తాడు సార్.
పొద్దున పోయినా ఇంకా రాలేదు.
నమస్తే సార్.
నమస్తే, ఇక్కడ బుల్లిపల్లి సర్పంచ్ అంటే ఎవరు?
మాచిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆయనే సార్.
ఎక్కడ పోయినాడు ఆయన?
సార్ పక్క ఊర్లో పంచాయతీ ఉంటే పోయినారు సార్.
ఇంతకు మీరిద్దరు ఎవరు?
ఆయన అనుచరులేనే సార్.
అనుచరులేనా?
అవును సార్.
ఓకే, ఇక్కడ దగ్గరలో మల్లాడు కానీ ఒక ఊరుంది, మీకు తెలుసా?
సార్ మా పంచాయతీ కిందకి వస్తా సార్.
మీ పంచాయతీ కిందకి వస్తుందా? సో ఆయన పేరు ఏం పేరు? ఆయన పేరు పెంటయ్య అనే వ్యక్తి
పెంటయ్య. పెంటయ్య సార్.
సార్.
10 సంవత్సరాలు శిక్ష అనుభవించాల. సో ఆయనది వచ్చేసి మల్లడుగు. ఆయన 2 సంవత్సరాలు శిక్ష అనుభవించి చనిపోయాడు.
Okay sir.
So మామూలుగా రూల్ ప్రకారం ఎట్టుంటుందంటే ఆయన చనిపోయిన తర్వాత ఆయన రక్త సంబంధికులు ఎవరైతే ఉంటారో మిగతా వాళ్ళు ఈ శిక్ష అనుభవించాల.
ఓకే
మాకు తెలియదు ఎవరు, మీరు అట్లా ఈ పంచాయతీకి సంబంధించిన వాళ్ళు అంటారు కాబట్టి ఆయన రక్త సంబంధికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి తెలియపరిచే మిగతా శిక్ష అంతా అనుభవించేటట్టు మేము చూసుకుంటాం.
సార్. సార్ చిన్న రిక్వెస్ట్ సార్.
చెప్పండి.
శిక్ష అంటే ఎవరు రారు సార్.
ఓకే,
ఏదైనా ఆయన పరంగా భూమి ఆస్తి ఉందంటే వాళ్ళ వారసులు ముందుకు వస్తారు సార్. అప్పుడు వాళ్ళని పిలుచుకొచ్చి వాళ్ళ మీద కేసు వేసి దొబ్బేస్తాం సార్.
అంతే అంటావయ్యా?
సార్ వీళ్ళు చెప్పింది కూడా కరెక్టే సార్.
ఎంతకు తెగించారా?
ఏం చెప్తారంటే మీరు 20 ఎకరాల పొలము కోటి రూపాయలు ఆస్తి ఉందని చెప్పండి. ఎవరైతే వస్తారో ఆ ఇద్దరిని మిగతా 8 సంవత్సరాలు శిక్ష అనుభవించేటట్టు చేద్దాం మనం.
తప్పకుండా సార్.
ఓకేనా?
Okay sir, thank you sir.
sir వీళ్ళు చెప్పినట్టు చేస్తే మనకు ఖచ్చితంగా నేరస్తులు దొరుకుతారు సార్.
ఓకే, చేసి కొంచెం ఎంక్వైరీ చేసి మీరు ఎక్కడైతే ఉంటారో మాకు ఆ ఫోన్ చేసి లొకేషన్ పెడితే మేము కూడా వస్తాం.
నేను ఫోన్ చేస్తాను సార్ మీకు.
సరేనయ్యా?
ఓకే
సరే, ఎంతమంది ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఎంతమంది ఉన్నా ఓకే సెట్ చేయండి.
ఓకే ఓకే.
Okay okay sir.
Okay చూద్దాం.
సరే, ఆయన ఒకవేళ వచ్చాకన్నా మీ సర్పంచ్ వచ్చాకన్నా కొంచెం అడిగినా అని చెప్పండి.
ఓకే ఓకే చేద్దాం.
తప్పకుండా సార్.
సరే, అదిరా జరిగింది, ఇప్పుడైనా అర్థమైందా?
అంటే ఇప్పుడు మేము జైలుకు పోవాలా?
ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే.
సార్, సార్,
లాటి తుడుతుంది కొడకలరా మీకు. యో ఇద్దరిని మళ్ళీ ఎంక్వైరీ చేయండి ఒకసారి, పట్టుకోండి వచ్చి.
యో మీది కానప్పుడు మీరు ఎందుకు ఒప్పుకున్నారు యా మీరు?
సార్ ఏదో పొద్దున 3, మధ్యాహ్నం 3, రాత్రి 3 వేసుకొని నిమ్మలంగా పట్టుకుంటాను సార్. ఆస్తి వచ్చేదని ఈ నా కొడుకు వారసులో అంటే నేను అన్నా సార్.
లే చనిపోయిన వ్యక్తి మీద ఆస్తులు అంటే ఎగేసుకొని వచ్చారు, వాళ్ళ మీద కేసులు అప్పులు అంటే రారా మీరు?
రే వాంగ్మూలం ఇచ్చారు, గుత్తం మూసుకొని పాండి, గుత్తం మూసుకొని పాండి.
సార్.
ఏ అన్న చెప్పినాడు కదా, కింద మూసుకొని వచ్చి మర్యాదగా ఈ కేసును అనుభవించండి, శిక్ష అనుభవించండి. పని ఈడ్చుకున్నా భాష.
ఏమన్నా వీడియో అయితే చూసినారు కదా. సో మన రాఘవేంద్ర అన్న, పఠాన్ అన్న మూసుకొని శిక్ష అనుభవించాల్సిందే. ఏమన్నా అనుభవించారు కదా.
మా నాన్న మేమేందో నైన్టీ వేసుకొని చెట్టు కింద పండుకుంటే వాడెవడో పెంటయ్య అని వచ్చి వారికి మనల్ని ఇరికించి కదా స్వామి.
పద్దన కోటరు, మధ్యాహ్నం కోటరు, రాత్రి కోటరు మూడు వేసుకుని ఇద్దరం బాగా పండుకుంటాను.
పడుకుంటాంటివి.
మాకేదో కర్మ స్వామి ఇదంతా.
ఇప్పుడైనా మీకు అర్థమైందన్నా, ఏదైనా కూడా కష్టపడితేనే, కష్టపడి సంపాదిస్తేనే అది మంది అవుతుంది. ఎవరో ఉద్దరులు తీసుకుందాం, వాళ్ళ తీసుకుందాం, వీళ్ళ తీసుకుందాం, అనవసరమైన దాంట్లోకి దూరి అవి మన చేసుకొని కోటీశ్వరులు అయిపోదామంటే ఇట్లాంటివన్నీ ముందుకు వచ్చాయినా.
ఇంకా మాకు చిప్పకూడే గతి, చిప్పకూడే ఇంకా
వద్దు స్వామి, వద్దు స్వామి,
ఆడ స్టేషన్లో మీకేం మంది కింద ఏమి ఉండదు, ఓన్లీ
ఉండదా?
ఏముండదు, చిప్పకూడే
ఒకటే చిప్ప కూడా.
ఇప్పుడు పోల్చింది లోపలికి ఇప్పుడు
మరి ఏందనుకున్నా మర్యాద ఇక్కడ పనుకున్నావు నువ్వు, ఏముందో పెట్టాయి కానీ ఆస్తి తెంగేయాలని చూచా బ్లడ్ కోసుకో అంటే ఈయన DNA test అనే
అయిపోయింది. వద్దు.
ఏం ఆస్తి వస్తా అనుకున్నావు? ఏం తెలుసు?
ఏం లేదన్నా. సో ఇది అంటే మంది కానిది మనం సొంతం చేసుకోవాలంటే ఇట్లాంటి ముందుకు వచ్చాయని తెలియజేయడం కోసం మాత్రం ఈ వీడియో చేసినాము, ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. ఓకేనా? సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట మంచి వచ్చినాడు గంట కొడతాడు.
కష్టపడి సంపాదించండి, అది నిలబడుతుంది. ఊరికి వచ్చేది ఏది నిలబడదు. గంట కొట్టేయండి.
సో అన్న ఏం చెప్తున్నాడంటే ఏదైనా కూడా కష్టపడి సంపాదించి నిలబడుతుంది అంటారు. సో గంట కూడా ఎందుకు చెప్తామంటే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ మంచి కామెడీ వీడియోతో మళ్ళీ మాట్లాడతాం. భాష చెప్పున్నా.
దురాశ దుఃఖానికి చేటు అన్నట్టు వీళ్ళు దురాశకు పోయినారు, దుఃఖానికి పాల్పడుతున్నారు.
కాబట్టి నెక్స్ట్ మంచి కామెడీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.
Subscribe.